Welcome back to Madhuram Ramaneeyam. ఈరోజు నేను లంచ్కి రాజమండ్రిలో ఒక ప్లేస్కి వెళ్ళాను. ఇక్కడ నేను చూపించేదంతా కూడా ఆ ప్లేస్లో ముందు మనకు కనిపించేటటువంటి మొక్కలు, పువ్వులు, యాంబియన్స్. కొంతమంది ఇది చూడగానే గుర్తుపట్టి ఉంటారు, అంటే those who are familiar with Rajahmundry. ఇక్కడ మర్రి చెట్టును తాడి చెట్టు కలిసి ఉంటాయి, దాని మీద ఉన్నటువంటి బోర్డ్ అనమాట. బ్యూటిఫుల్ యాంబియన్స్, చాలా బాగుంటుంది. హైవేకి ఆనుకుని ఉంటుంది. నాకు కూడా తెలియదు, నేను వచ్చిన ఎయిట్ మంత్స్లో ఇక్కడ ప్యూర్ వెజిటేరియన్ థాలీ చాలా బాగుంటుంది అని వన్ ఆఫ్ my colleague చెప్పి ఈరోజు తీసుకొచ్చారు. సో ఇక్కడ ఫుడ్ టేస్ట్ చేయడానికి వచ్చాను. అది ఓపెనింగ్ టైమింగ్ వచ్చి eleven A M to three P M మాత్రమే సర్వ్ అవుతుందట వెజ్ థాలీ. నెక్స్ట్ టైం ఎవరైనా రాజమండ్రి వస్తే జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ దగ్గర ఉన్నటువంటి హ్యాబిటాట్లో ట్రై చేయండి వెజిటేరియన్ థాలీ. సో నేను టేస్ట్ చేశాను. నిజంగా ఒక బ్యాగ్ సరిపోదు, పొట్టలో రెండు బ్యాగ్స్ ఉండాలి. అన్ని వెరైటీస్ ఆఫ్ ఫ్లేవర్స్ సర్వ్ చేస్తారు. చూడటానికి కూడా చాలా నాస్టాలజిక్ ఫీలింగ్ వచ్చింది, బాగుంది. వెదురుతో అల్లిన ఫాల్ సీలింగ్, నులకతో అల్లినటువంటి కుర్చీలు, రాగి కంచాలు, ఇత్తడి గిన్నెలు, ఎక్సలెంట్ అంబియన్స్. అంటే ఏవేవైతే మనకి అరుదుగా చూస్తున్నామో అవన్నీ ఇక్కడ కనిపిస్తాయన్నమాట. మన తూర్పు గోదావరి రుచులు, తూగో ఆన్ the go బాగుంటుంది. అరౌండ్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఎంతో ఛార్జ్ చేస్తారు థాలీని. ఎక్సలెంట్. సో ఇవాళ ఏమేం సర్వ్ చేశారు అనేది I try to show. ఇది కింద ground floor, but vegetarian thali తినాలి అంటే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాలి. బిల్డింగ్ కింద ఇంకా బేకరీ ఐటమ్స్ దొరుకుతాయి, స్నాక్స్ దొరుకుతాయి, డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ దొరుకుతాయి. బట్ ఎక్స్క్లూజివ్లీ వెజ్ థాలీ మాత్రం ఫస్ట్ ఫ్లోర్లో మాత్రమే అందుబాటులో ఉంటుంది. అది కూడా లెవెన్ టు త్రీ పిఎం వరకే ఉంటుంది. Definitely one should try this. నేను ట్రై చేశాను కాబట్టి చెప్తున్నాను నేను. అచ్చమైన ముద్దపప్పు, ఆవకాయ. సో ఫస్ట్ రోజ్ మిల్క్, రాజమండ్రిలో దొరికే రోజ్ మిల్క్ ఇచ్చారు. అండ్ ఇదేంటి పుచ్చకాయ జ్యూస్, మడత కాజా, కేసరి, ఫ్లేవర్డ్ రైస్లో కొంచెం పులిహోర అండ్ కొత్తిమీర రైస్. వెరీ సర్ప్రైజింగ్లీ నేను పులిహోరలో గార్లిక్ తిన్నాను ఇవాళ. అది ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ it tasted good, బాగుంది. ముద్దపప్పు, ఆవకాయ, నెయ్యి, గుమ్మడికాయ పులుసు, గోంగూర పచ్చడి, కందిపొడి, కారపొడి, చామదుంప ఫ్రై, చాలా ఇచ్చాడు ఐటమ్స్. తినాలే కానీ lots of varieties of food. మళ్ళీ లంచ్ అంతా అయిపోయిన తర్వాత మాకు అప్పుడే తీసుకొచ్చి ఇచ్చాడు స్టఫ్డ్ బ్రింజాలు, స్టఫ్డ్ భెండి అండ్ రవ్వ లడ్డు.